Telangana budget అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య విమర్శలకు, మాటల యుద్ధానికి నేపథ్యంగా మారింది. బడ్జెట్ పూర్తిగా వాస్తవిక దృక్పథంతో రూపొందించామని, ప్రజారంజక బడ్జెట్ అని కాంగ్రెస్ చెప్తుంటే ఇది కేవలం మాటల బడ్జెట్ అని బీఆర్ఎస్ విమర్శిస్తోంది. అసలు అప్పుల్లో బీఆర్ఎస్ ని కాంగ్రెస్ మించిపోయిందంటూ బీజేపీ ఎద్దేవా చేసింది. ఆ డైలాగ్ వార్ ముచ్చట మీరే చూడండి.
తెలంగాణలో బడ్జెట్ మంటలు. బడ్జెట్పై అధికార విపక్షాల మాటల యుద్ధం.
ట్రిలియన్ డాలర్ వ్యవస్థగా రూపాంతరం చెందే దిశగా మా కార్యాచరణ ఉంటుంది.
మీరు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ చేసుడు కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది.
ఢిల్లీకి మూటలు మోసే బడ్జెట్ అంటూ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్.
6 గ్యారంటీలను గోవిందా గోవిందా అనిపించి ఢిల్లీకి మాత్రం మూటలు పంపడానికి పెట్టిన బడ్జెట్ అనేది మాత్రం క్లియర్ గా కనబడతా ఉంది.
మూటలు మోసే అలవాటు మీదేనంటూ మంత్రి సీతక్క కౌంటర్. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకొచ్చిన తరువాత తొలిసారి ఏడాదికి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. అసెంబ్లీలో 2025-26 సంవత్సరానికి మొత్తం 3,04,965 కోట్ల బడ్జెట్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో 6 గ్యారంటీలకు ప్రాధాన్యత ఇస్తూ అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ కేటాయింపులు చేసింది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ గత 10 ఏళ్లు అంకెల గారడీతో బడ్జెట్ పెట్టారని, తాము మాత్రం ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రజారంజక బడ్జెట్ తీసుకొచ్చామంటూ చెప్పారు.
దశాబ్ద కాలం పాలనా వ్యవస్థల విధ్వంసం, ఆర్థిక అరాచకత్వంతో కూడిన పాలనతో ఛిద్రమైన తెలంగాణ పాలనా ఆర్థిక వ్యవస్థల్ని గాడిలో పెడుతూ తెలంగాణ తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాలు, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని మా ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై బీఆర్ఎస్ ఓ రేంజ్లో విరుచుకుపడింది. తులం బంగారానికి దిక్కులేదు, 6 గ్యారంటీలకు అడ్రస్ లేదంటూ మాజీ మంత్రి కేటీఆర్ సెటైర్లు వేశారు. ఇది వాస్తవ బడ్జెట్ కాదని, కేవలం ఢిల్లీకి మూటలు మోసే బడ్జెట్ అంటూ ఆరోపించారు. రేవంత్ రెడ్డి సర్కార్ ట్రిలియన్ డాలర్ల అప్పుకు దారితీసేలా బడ్జెట్ తయారైందంటూ విమర్శించారు.
ఇంకా పెద్ద పెద్ద డైలాగులు, ట్రిలియన్ డాలర్ చేస్తారట వీళ్ళు. ట్రిలియన్ డాలర్, ట్రిలియన్ డాలర్ అంటే ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా వీళ్ళకి తెలియదు. కానీ ట్రిలియన్ డాలర్ ఎవరో చెప్పిండ్రు, వీళ్ళు చదివిండ్రు తప్ప వీళ్ళకు ఉన్నదాన్నే కాపాడే పరిస్థితి లేదు. మీరు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ చేసుడు కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది.
బడ్జెట్ నేపథ్యంలో బీజేపీ కూడా కాంగ్రెస్ ని టార్గెట్ చేసింది. అప్పులు చేయడంలో, అబద్ధాలు చెప్పడంలో రేవంత్ సర్కార్ బీఆర్ఎస్ ని మించిపోయిందంటూ విమర్శించారు.
ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనపై రోజూ విమర్శల పర్వం కొనసాగుతుండగా, తాజాగా బడ్జెట్ నేపథ్యంలో ఈ మాటల యుద్ధం తారాస్థాయికి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి.